Ram Talk తిరిగి స్వాగతం. ఇటీవల rahul gandhi పప్పు కాదు అనే హెడ్డింగ్ తోటి పెద్ద పెద్ద ఆర్టికల్స్ వస్తున్నాయి. ప్రఖ్యాత ఆదర్శు రాస్తున్నారు. నిజమే, ఎందుకంటే గత మూడు ఎన్నికల rahul gandhi పర్ఫార్మెన్స్ చూసేటట్టయితే నలభై నాలుగు నుంచి యాభై రెండు, యాభై రెండు నుంచి తొంభై తొమ్మిది. అవును, పప్పు కాదు, నిజమే. మరి రెండు దశాబ్దాలకు పైగా నాయకుడుగా ఉండి మూడు ఎన్నికల్లో మూడంకెలు కూడా రీచ్ కాకపోయినా rahul gandhi మరి పప్పు కాదట. మరి ఏంటి పప్పు కాదంటే ఏంటో కూడా చూద్దాం. ముందుగా అసలు అతని చర్యలు, అతని ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు ఆయన ఏంటనేది మీకు మీరే నిర్ణయించుకోవచ్చు. ఒకటి, ఆయన ఎన్నికల్లో ప్రధానమైనటువంటి క్యాంపెయిన్ ఏంటంటే కులగణన. ఇప్పటికే డివైడ్ అయినటువంటి హిందూ సమాజాన్ని మరింతగా డివైడ్ చేయాలనేటువంటి తాపత్రయం ఒకటి, నంబర్ వన్. రెండోది, ఆయన అత్యంత ఆప్తమిత్రుడు శామ్ పిట్రోడా ద్వారా అసలు సంపద పంచటం అనేది మా లక్ష్యం అని చెప్పడకే చెప్పకనే చెప్పాడు. అంటే అసలు ఈ సంపద సృష్టికర్తల్ని విలన్లుగా చిత్రీకరించటం అనేది ఒకనాటి కమ్యూనిస్టుల యొక్క ప్లాంక్ ఇవాళ rahul gandhi తీసుకున్నాడు. తెలుస్తుంది, ఆయన మీటింగుల్లో కూడా అదే చెప్పుకుంటా వస్తాడు. అంటే ఒక విధంగా భారత ఆర్థికాభివృద్ధి అంగలేస్తూ గత పది సంవత్సరాల నుంచి వెళుతున్న దాన్ని ఆపటానికి ఒక చిరు ప్రయత్నం rahul gandhi ద్వారా. మూడోది, రాముడు అందరి వాడు కాదు కొందరు వాడే అనేటువంటి ధోరణిలో మాట్లాడటం మీరు అందరూ చూసే ఉంటారు. ఏంటంటే ఆ పేదలు ఎవరు, రాముడు దీనికి రామాలయ దీనికి వెళ్ళలేదనేది. తర్వాత అగ్రకులాలే ప్రధానంగా దీంట్లో పాత్ర వహించినాయి, దళితులు బీసీలు లేరని చెప్పి. మొత్తం మీద ఏంటంటే రామాలయ ఉద్యమంలో, రామాలయంలో కేవలం అగ్రకులాల పాత్రే ఉంది అనేది చెప్పాలనే తాపత్రయం Rahul Gandhi. Okay, I can understand, Samajwadi Party పడిందంటే అర్థం చేసుకుంటాను. ఒక పెద్ద గొప్ప చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు rahul gandhi కూడా అదే అందిపుచ్చుకొని ప్రచారం చేశాడు. తర్వాత అసలు కొన్ని ప్రకటనలు, చర్యలు అయితే దారుణ దారుణంగా ఉన్నాయి. ఒక స్థాయి నాయకుడు చేయాల్సినవి కాదు. ఉదాహరణకి రాజ్యాంగాన్ని మార్చేస్తారు నాలుగు వందల పైన వస్తే వీళ్ళు.
ఎవరు చెప్పారు? మేనిఫెస్టోలో లేదు, బీజేపీ మేనిఫెస్టోలో మోడీ చెప్పలేదు, అమిత్ షా చెప్పలేదు. మరి వీళ్ళకి కింద నాయకులు మాట్లాడటం అంటే మీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన ఇంతకన్నా ఎన్నో ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఎవరో ఒక్కరు ఎక్కడో చోట ఇంత పెద్ద నూట నలభై కోట్ల జనాభాలో మాట్లాడిన దాని లెక్కలో కాదు, బాధ్య బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నవి ఏ ఒక్క వ్యక్తి అయినా మేము రాజ్యాంగాన్ని మార్చబోతున్నాం నాలుగు వందలు వస్తే అనేటువంటి ప్రకటన ఎవరైనా చేశారా? మరి ఇది దీన్ని ఏమంటారు? మోసం చేయటం కదా, ప్రజల్ని చీట్ చేయటం కదా. రెండు, అంతకన్నా ప్రధానం ఏంటంటే ఇంకొక అడుగు ముందుకెళ్ళి అమిత్ షా వీడియోనే, అది మన తెలుగు రాష్ట్రంలోనే తెలంగాణలో అమిత్ షా వీడియోని మార్పింగ్ చేసి ఆయన ముస్లిం రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధం వస్తే తీసేస్తాం అన్నదాన్ని దళితులకి, ఆదివాసీలకి, బీసీలకు మేము నాలుగు వందల పైన వస్తే తీసేస్తాం అనేటువంటి భావన మార్పి వీడియోని మార్పింగ్ చేయటం, అది కాంగ్రెస్ పార్టీ స్వయంగా చేయటం, రేవంత్ రెడ్డి దాన్ని ట్వీట్ చేయటం, ఇవన్నిటినీ మరి రాహుల్ గాంధీకి మరి వాళ్ళని వాటిని తప్పని చెప్పి ఖండించాడా ఎప్పుడైనా? అంటే కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని ఒక పద్ధతిలో ఇటువంటి మోసపూరిత ప్రకటనలు ఇచ్చిందా లేదా? అది నాకు కావాల్సింది. మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు? లేకపోతే ఏ విధ ఏ విధమైనటువంటి పప్పు కాదు కాబట్టి ఈయన పెద్ద గొప్ప సమర్థుడని చెప్పుకుందామా, లేకపోతే ఇంకేమంటాం దీనికి? అట్లానే ఇటీవల స్టాక్ మార్కెట్లో పెద్ద కుంభకోణం జరిగిందట. స్టాక్ మార్కెట్లో పడటం లేవటం ఇవన్నీ కామన్. ఆయనకి స్టాక్ మార్కెట్ ఎలా ఫంక్షన్ చేస్తుందో తెలియదు, ఎవరో ఏదో రాసిస్తే ఏదో మాట్లాడాడు. చూడండి అసలు ఆ దానివల్ల ఏమవుతుంది? పెట్టుబడులు పెట్టేవాళ్ళు స్టాక్ మార్కెట్లో వెనకడుగు వేస్తారా లేదా ఇటువంటి ప్రకటనలు రావటం అనేది. అట్లానే వాళ్ళు చేసిన ఎన్ని ఎన్నికల్లో చేసిన చూద్దాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సునీల్ కనుగోలు ద్వారా ఏం చేశారు? బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం ఉంది. ఈ ఎన్నికల్లో ఏం చేశారు? బీజేపీ సిపిఎం మధ్య రహస్య ఒప్పందం ఉందని చెప్పి కేరళలో ప్రచారం చేశారు. అంటే వాళ్ళ నోటికి అడ్డులేదు. ఏదైతే జనం నమ్మటానికి ఒక అస్త్రం వేస్తే ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ అస్త్రాలన్నీ ప్రయోగిస్తానే ఉంటారు. సరే, ఆర్థిక పురోగతికి తూట్లు పొడవటం ఎట్లానో రాహుల్ గాంధీ వాళ్ళ పార్టీని చూసి నేర్చుకోవాలా. కర్ణాటకలో ఇచ్చిన గ్యారంటీలు, తెలంగాణలో ఇచ్చిన గ్యారంటీలు చూసిన తర్వాత అసలు ఆర్థిక నమూనా కొత్త రకం నమూనాను తీసుకొచ్చి పెడుతున్నారు.
అభివృద్ధి వద్దు, కేవలం డబ్బులు పంచటం ఒక్కటే మనకు చేతనవుతుంది, అదొక్కటే ఓట్లు గుమ్మరిస్తుందని చెప్పి వీళ్ళు నమ్ముతా ఉన్నారు. అది కూడా జరగలేదు. మరి అదే గనక నిజమయ్యేటట్టయితే మరి ఆంధ్రాలో అదే పద్ధతుల్లో ఓట్లు అట్లా గుమ్మరించినటువంటి మరి ఆల్రెడీ ఇచ్చినటువంటి వ్యక్తే ఓడిపోయాడు అక్కడ. అంటే దాని అదొక వేరే టాపిక్, దాని గురించి మనం చెప్పొస్తాం. అట్లానే లక్ష రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు? ఇప్పుడు ఒక వాగ్దానం చేసే ముందు ఈ వాగ్దానానికి వనరులు ఎట్లా వస్తుందో కూడా సమకరించాలి, ఎంత ఖర్చు అవుతుంది, సో ఎక్కడి నుంచి మేము ఆర్థిక వనరులు సమీ సమ సమకూర్చుకోగలుగుతున్నాం అనేది చెప్తే మోర్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో ఇవన్నీ చీటింగ్ కాక ఏంటి ప్రజల్ని? ఇంకా అంతకన్నా దారుణ దారుణమైంది జమ్మూ కాశ్మీర్లో వరుసగా మూడు రోజులు నాలుగు రోజులు జరిగిన ఉగ్రవాద చర్యలపై ప్రతి ఒక్కరూ ఈ దేశంలో అందరూ ఒకటి కావలసిన తరుణంలో అక్కడెవరో ఫరూక్ అబ్దుల్లా, మెహబూబా ముఫ్తీ మాట్లాడిన అదే గొంతుకతోటి రాహుల్ గాంధీ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడటాన్ని ఏమనాలి? ఇది ప్రభుత్వాన్ని ఇరకాట పెట్టే సమయం ఆ సమస్య మీద? కావాల్సిందేంటి? మీకు నిజంగా చిత్తశుద్ధి ఏంటంటే ప్రభుత్వం వెంటనే ఆక్రమిత కాశ్మీర్పై ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయమని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. I can understand. మీరు అలా కాకుండా దీన్నేదో అడ్డం పెట్టుకొని ప్రభుత్వం అసలు శాంతి భద్రతలు ఎక్కడున్నాయి, ఇటువంటి ఎక్కడైనా జరుగుతుంది. సామాన్య పౌరుల మీద దాడి చేయటం పెద్ద కష్టం కదా, అది విదేశీ టెర్రరిస్టులు వచ్చి దాడి చేస్తూ ఉంటాయి, స్వదేశీ టెర్రరిస్టులు కాదు. సో కాబట్టి ఏ ఇవన్నీ ఏం చెప్తా ఉన్నాయి? దీనికి వీటన్నిటికీ ఎన్నికల్లో ఎవరండి, అదేదో ఉంది డిడిబి, తర్వాత ముద్ర, డిడిబి ముద్ర, తీన్ బందర్, ఇటువంటి ఏజ ఏజెన్సీస్ అన్నిటిని ఉపయోగించి రకరకాలుగా ప్రయోగాలు చేశారు. ఈ కటాకట్లు ఇవన్నీ వాళ్ళే ఇచ్చింది స్లోగన్స్ అన్నీ కూడా. ఎలా ఓట్లు రాబట్టడానికి వాళ్ళకే ఉంటుంది, వాళ్ళకి విలువలే ఉంటాయి. రాహుల్ గాంధీ చూసుకోవాలి, అవి ఏజెన్సీలే ఉంది, వాళ్ళకి డబ్బుల కోసం ఏదైనా వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటి చివరికి ఈయన ఓవరాల్గా ఏంటండి దీన్ని సాధించిందంటే హిందూ సమాజాన్ని చీల్చటం. మరి ఇదే పని మిగతా వాళ్ళ విషయంలో చేయడు. హిందూ సమాజాన్ని చేర్చటం, వర్గ వైషమ్యాల్ని రెచ్చగొట్టటం, మూడోది పనికి రాని విఫలమైన ఆర్థిక నమూనాని తిరిగి మళ్ళా జనం ముందుకు తీసుకురావటం, మోసపూరిత ప్రకటనలు చర్యలు చేపట్టటం.
ఇవండి ఈ గత మీరు రాహుల్ గాంధీ యొక్క పనితనాన్ని మనం చూడాలి అంటే వీటిని బట్టే చూడాలి. మరి మరి దీనికి ఏ పేరు పెట్టాలనేది నేనేం చెప్పను. పప్పు అయితే కాదు, ఒప్పుకుంటాను. ఎందుకంటే రెండు మూడు దశాబ్దాల తర్వాత కూడా ఇంకా ఎవరు ఎంత పప్పు అయినా కూడా కొంత కొంత ఎంతో కొంత నేర్చుకుంటాడు, ఆ చాణక్యం వస్తుంది. కాబట్టి ఆయన పప్పు కాదు, నేను ఒప్పుకుంటా. కానీ ఏంటి ఆయన, నేను ఇప్పుడు పైన ఉదహరించిన అన్నిటిని బట్టి మీకు మీరే డిసైడ్ చేయండి, ఆయన ఏ కేటగిరీ కిందకి వస్తాడనేది మీరు చెప్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సరే, చివరగా ఆయన సమర్థతను గురించి మాట్లాడుతున్నారండి. ఆయన సమర్థత ఏంటి నాకైతే అర్థం కాలేదు. అంటే నలభై నాలుగు నుంచి యాభై రెండు తెచ్చుకోవటం సమర్థత, యాభై రెండు నుంచి తొంభై తొమ్మిది తెచ్చుకోవటం సమర్థత, నెక్స్ట్ తొంభై తొమ్మిది నుంచి ఇంకొక యాభై నూట నలభై తెచ్చుకుంటాడేమో, నాకు తెలియదు అది. అంటే అసలు నలభై నాలుగు యాభై రెండు వచ్చినప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్గా మీరు ఎందుకు టేకప్ చేయలేదు? అప్పుడు అందరు మీరు అడిగినా కూడా నాకు వద్దు అని చెప్పి ఎందుకు రిజెక్ట్ చేశారు? అంటే ఏ బాధ్యత తీసుకోవా? అంటే వెనక రిమోట్ కంట్రోల్ తోటి నడపాలని చెప్పి ప్రమర్థ ప్రయత్నం చేయటం సమర్థత. కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండకుండా వెనకుండి remote control, everything remote control, ఆయన చెప్పకుండా ఏది జరగటానికి లేదు. ఇది సమర్థత. ఎందుకంటే ఇవాళ తొంభై తొమ్మిది వచ్చి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ యునానిమస్గా తీర్మానం ఎందుకు చేయాలి ఎల్ఓపి ఉండాలని డిసైడ్ చేయొచ్చు కదా. రాహుల్ గాంధీ ఎల్ఓపి అని చెప్పి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ డిసైడ్ చేయొచ్చు కదా. అంతేగాని ఆయన ఉండాలని తీర్మానం చేయటం ఏంటి? ఇది ఒక కొత్త రకమైనటువంటిది. అంటే అర్థం ఏంటి? రాహుల్ గాంధీ ఒప్పుకోలేదు, ఆయన ఒప్పుకోవాలి, మేము అందరం కలిసి ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నామని. ఇదేంటండి? ఒక బాధ్యత స్వీకరించటానికి తటపటాయించటాన్ని దేని కింద సమర్థ, దీన్ని సమర్థత సమర్థతకు నిదర్శనంగా ఎవరైనా చెప్పేటట్టయితే వాళ్ళకి జోహా, వాళ్ళకి నేను అభినందనలు. నాకు అర్థం కాల. ఎందుకనంటే ఒకటండి, పార్టీ పరంగా గత మూడు ఎన్నికల్లో ఆయన పర్ఫార్మెన్స్ అయితే మాత్రం డిజాస్టర్ డిజాస్టర్. నలభై నాలుగు యాభై రెండు తొంభై తొమ్మిది. రెండోది, ఎటువంటి బాధ్యత స్వీకరించలేదు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా. ఒక్క బాధ్యత స్వీక ఒక్క ఒకే ఒక్కసారి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండటం, అది పర్ఫార్మెన్స్ ఆ టైంలో బాగలేకపోతే రాజీనామా చేయటం మించి ఇంతవరకు బాధ్యత స్వీకరించిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది రాహుల్ గాంధీ. అయినా ఆయన సమర్థుడట. సమర్థుడంటే క్రైసిస్లో బాధ్యత స్వీకరించి ముందుండి నడిపేవాడు సమర్థుడవుతాడండి. అంతేగాని బాధ్యతల నుంచి తప్పుకున్నవాడు సమర్థుడు ఎట్ట అవుతాడో నాకు ఈ రోజు కూడా అర్థం కావట్లేదు. ఎవరైనా చెప్పగలిగితే నేను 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 హర్షిస్తాను దానికి. నెగటివ్ క్యాంపెయిన్ చేయటం సమర్థత కింద రాదండి. నెగటివ్ క్యాంపెయిన్ చేయటానికి ఎవరైనా చేయొచ్చు.
పాజిటివ్గా నువ్వు బాధ్యతలు తీసుకొని ప్రతి వాళ్ళ చేత శభాష్ అనిపించుకున్నప్పుడే సమర్థత నిరూపణిస్తుంది. ఈ మాత్రం కామన్ సెన్స్, లాజిక్ ఎవరికైనా వస్తుంది. మరి మరి రాసే ఆర్టికల్స్ రాసేటువంటి ఈ వంది మాగదులు ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో, ఛానల్స్లో మాట్లాడే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకెందుకు అర్థం కావట్లేదు? నాకైతే అర్థం కావట్లేదు. అంటే విలువలకు అర్థం లేదు ఇక్కడ. ఈ జర్నలిస్టులకు విలువలు లేవు. కేవలం ఏంది, మోడీ మీద వ్యతిరేకతతోటి రాహుల్ గాంధీని పొగడటానికే వాళ్ళ టైం అంతా కేటాయిస్తూ ఉన్నారు. ఇది ఆయన సమర్థత. పప్పు కాదు, మరేంటో మీకే వదిలిపెడుతున్నాను, సమర్థుడైతే కాదు. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.